వేదిక ముందున్న కళాకారులకు, కళాభిమానులందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఈరోజు మీరు చూస్తే అద్భుతమైన పర్ఫార్మెన్సెస్ అన్నీ, ఒకటి రెండు అని కాదండి, ప్రతిరోజు ఇది కూర్చొని మన విజయవాడ ప్రజలకి అన్ని కళలను పరిచయం చేయాలి. ఈరోజు వస్తే ఇది మిస్ అయ్యామని ఎవ్వరూ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళకూడదని ప్రతిరోజు కూడా ఒక క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్. ఇప్పుడు మీరు చూసినట్లయితే కూచిపూడి కానివ్వండి, కథక్ కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి, లేదా ఈరోజు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంటల్ చూసారు, ఎంతో చక్కగా వయలిన్ వాయిద్యాన్ని వాయించడం చూశారు. అదేవిధంగా మర్చిపోతున్న కళ అయిన తోలుబొమ్మలాట, బుర్రకథ, హరికథ కూడా మనకి ప్లే చేస్తున్నారు. అదే కాకుండా ఫోక్ పర్ఫార్మెన్స్, కేవలం పల్లెటూర్లలోనే ఒకప్పుడు ప్రదర్శించే కళ ఈరోజు పల్లెటూర్లకి వెళ్ళి చూద్దామన్నా కూడా దొరకని కళలను శ్రీకాకుళం నుంచి, అమలాపురం నుంచి, అనంతపురం నుంచి, చిత్తూరు నుంచి, కర్నూలు నుంచి ఎక్కడైతే ఆ కళ పుట్టిందో, ఏ కుటుంబం నుంచి అయితే ఆ కళ మొదలైందో వారినే స్వయంగా తీసుకొచ్చి మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది ఈ విజయవాడ ఉత్సవం. అదే కాకుండా ఈరోజు మనం అందరం సినిమాలు చూస్తున్నాం. సినిమాలలో హీరోలకు పెద్ద పెద్ద ఫ్యాన్స్ అయిపోయి వాళ్ళ కోసం ఏదైనా చేసే అంత ప్రేమను పెంచుకుంటున్నాం. కానీ ఒక్కసారి మీరు నాటకాన్ని గనక చూస్తే సినిమా మీకు ఎందుకు గుర్తురాదు. అంత అద్భుతంగా ఇక్కడికిక్కడే లైట్ ఫోకస్లు కానివ్వండి, ఇక్కడికిక్కడే మీకు మ్యూజిక్ మిక్సింగ్ కానివ్వండి, మీ కళ్ళెదురే వాళ్ళు అభినయించి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ మీరు స్వయంగా చూడగలరు. No retakes. కళ్ళ ముందరే వాళ్ళు అప్పటికప్పుడు జీవించి ఆ పాత్రలో లీనమైతే ఎలా ఉంటుందని ఆ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూసే అదృష్టం కూడా మనందరికీ విజయవాడ ఉత్సవం ఇస్తుంది. మనం ప్రతిసారి కూచిపూడి డ్యాన్స్ చూస్తాం, ఇలాంటి పర్ఫార్మెన్స్లు అన్నీ చూస్తాం. నేను ఈసారి చెప్పబోయేది విన్న తర్వాత మీరు చూసి చూడండి, కోణం మారుతుంది. ప్రతి కళ కూడా మనం ఎప్పుడు చూసి చూసి దాని యొక్క గొప్పతనాన్ని మర్చిపోతున్నాం. ముఖ్యంగా కూచిపూడి మన రాష్ట్రంలో పుట్టింది కదా, మనకు దాని విలువ తెలీదు. కానీ 1990లో ఇందిరాగాంధీ గారి సారథ్యంలో దాదాపు 100 దేశాల ప్రధానులందరూ వచ్చి మన దేశంలో మీటింగ్ జరుగుతుంటే మన దేశంలో ఉన్న ఎన్నో కళలను తీసుకొచ్చి వారి ముందు ప్రదర్శించారు. కానీ బ్రెజిల్ దేశ ప్రధాని నుంచోని చప్పట్లు కొట్టి స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చిన పర్ఫార్మెన్స్ ఏదన్నా ఉందంటే అది మన రాష్ట్రంలో పుట్టిన కూచిపూడి. అంతేకాకుండా ఇందిరాగాంధీ గారిని ఒక రిక్వెస్ట్ చేశారు, I want this performance in my country. ఈ కూచిపూడిని నా దేశంలో ప్రదర్శించి నా దేశ ప్రజలకు భారతదేశం గొప్ప ఏంటో చూపించాలనుకుంటున్నాను అని కూచిపూడి పర్ఫార్మెన్స్ని వారి దేశంలో ప్రదర్శించారు.
అంత గొప్ప నాట్యం మనందరి ముందుంది. మీరు ఒక కూచిపూడి డాన్సర్ని చూస్తే కేవలం నాట్యమే కాదు, వాళ్ళ కళ్ళల్లో ఉన్న అభినయం, వాళ్ళు పలికించే ఎక్స్ప్రెషన్స్, వారి భంగిమలు ప్రతి ఒక్కటి గమనించండి. ఇంక నుంచి ఏ కూచిపూడి పర్ఫార్మెన్స్ జరుగుతున్నా మీరు వెళ్లకుండా ఉండరు. ఈరోజు మన కళ్ళ ముందలే వీరనాట్యం అనే ఒక అద్భుతమైన ఫోక్ ఆర్ట్ మన కళ్ళ ముందు ప్రదర్శించబడింది. ఆ వీరనాట్యం ఏంటో తెలుసా? అసలు ఎందుకు పుట్టిందో తెలుసా? మన ఈస్ట్ గోదావరి జిల్లా అమలాపురం ప్రాంతంలో శివుడిని ప్రార్థించడానికి అదొక నివేదనం. మనం కొంతమంది మోకరిల్లి నమస్కరిస్తాము, కొంతమంది హారతి ఇచ్చి నమస్కరిస్తాము, లేదా కొంతమంది దండం పెట్టుకుంటాం, కొంతమంది మనసులో తలుచుకుంటాం. ఇది ఒక రకమైన దైవ ప్రార్థన. వారి భక్తిని శివుడికి చూపించే ఒక దైవ ప్రార్థనే ఈ వీరనాట్యం. ఎంతో వీరత్వంతో కూడి మనకి చూస్తుంటే వాళ్ళు అసలు ఎలాగ అంతసేపు ఆ నోటితో పట్టుకున్నారంటే అది భక్తి. దేవుడి మీద ఉన్న భక్తిని వాళ్ళు ఆ విధంగా ప్రదర్శిస్తున్నారు. అందులో ముఖ్యమైనది పెద్ద డోలు ఏదైతే పట్టుకున్నారో దాని పేరు వీరాణం. ఆ వీరాణాన్ని, ఎంతో బరువు గల వీరాణాన్ని అతను చూస్తే చాలా సన్నగా ఉన్నాడు. ఒకసారి ఆ పర్ఫార్మర్ ముందుకు వస్తే వెళ్ళిపోయారా? డ్రెస్ మార్చుకుంటున్నారు. ఆయన చాలా సన్నగున్నాడు. అంత బరువైన డోలుని చుట్టూ తిప్పుతూ మన కళ్ళ ముందు అంత బరువైన డోలుని తిప్పగలుగుతున్నారంటే అది మన ఇండియన్ ఫోక్ ఆర్ట్స్ కానివ్వండి, మన ఇండియన్ ఆర్ట్ ఫామ్ కానివ్వండి ఉన్న గొప్పతనం. ఇటువంటి కళలన్నీ మన కళ్ళ ముందుకు తీసుకొని వస్తున్నారు. విజయవాడ ప్రజలందరూ కూడా అదృష్టవంతులనే చెప్పాలి. విజయవాడ ఉత్సవ్ ద్వారా కేశినేని చిన్ని గారు కానివ్వండి, వైబ్రెంట్ సొసైటీ ఫర్ విజయవాడలో ఉన్న పట్టాభి గారు, మురళి గారు, వీరందరూ కూర్చొని ఖచ్చితంగా ఇటువంటి పర్ఫార్మెన్స్ ఉండాలి, అన్ని రకాల కళలను మన ప్రజలకు పరిచయం చేయాలి అని ఇక్కడున్న ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్ రావు గారు, బోండా ఉమామహేశ్వరరావు గారు, సుజనా చౌదరి గారు, వీరందరూ కూడా మన విజయవాడ ప్రజలకి the best performances చూపించాలి. తెలుగు ప్రజలందరూ రెండు రాష్ట్రాల నుంచి దసరా అంటే విజయవాడకి రావాలి అన్న సంకల్పంతో చేస్తున్న ఉత్సవాన్ని ఘన విజయం చేస్తున్న మీ అందరికీ నమస్కారం. అదేవిధంగా ముఖ్యంగా సాంస్కృతిక శాఖకు సంబంధించి మా టీం సుమన్ గారు కానివ్వండి, గోవింద్ గారు కానివ్వండి, అన్నపూర్ణ గారు ఇప్పటి వరకు మీరు విన్న గొంతు, అదేవిధంగా సాంస్కృతిక శాఖకు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఎవరెవరైతే తెర వెనక ఉండి ఈ కష్టాన్నంతా మీ ముందు పెడుతున్నారో వారికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక నుండి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే అండి, కళాకారులకి ఎన్నో అవకాశాలు లేకపోయినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, గత 5 ఏళ్లుగా వాళ్ళందరికీ ఒక వేదిక కూడా దొరకలేదు ప్రదర్శించడానికి. మాకు డబ్బులు కూడా వద్దండి, ఒక వేదికనివ్వండి అన్నా కూడా వేదిక కూడా దొరకలే. కానీ ఈరోజు రాష్ట్రం మొత్తం చూసే వేదికని విజయవాడ ఉత్సవిస్తుంది. వాళ్ళు కోరుకునేది డబ్బో ఇంకోటో కాదండి, కేవలం చప్పట్లు. మనం అందరం కూడా ప్రతి పర్ఫార్మెన్స్ తర్వాత ఖచ్చితంగా మీకు నచ్చే పర్ఫార్మెన్స్లే. ఈరోజు మనం లేఖ్యా భరణి గారి కథక్ చూసాం. అసలు ఒక ప్లేట్ని మనం ఇలా పట్టుకొని కాస్త దూరం నడవాలంటేనే 100 సార్లు వణుకుతాం. తను ఆ ప్లేట్ని ఎలా తిప్పిందో అసలు అది ప్యూర్ మ్యాజిక్ అండి. అది ప్యూర్ మ్యాజిక్, ప్యూర్ ఆర్ట్.
సో అలాంటి నేషనల్ లెవెల్ పర్ఫార్మర్స్ అక్కడే ఉంది లేఖ్య భరణి. ఒక్కసారి గట్టిగా అందరూ చప్పట్లు. సో ఇలాంటి పర్ఫార్మెన్సెస్ అన్నీ మన కళ్ళ ముందు ఈరోజు ఉన్నాయి. వాళ్ళు కోరుకునేది కేవలం చప్పట్లు. మీరందరూ ప్రతి పర్ఫార్మెన్స్ అయ్యాక మీరు కొట్టే చప్పట్లు పున్నమి ఘాట్ వరకు వినపడాలి. అది మీకు ఇవ్వబోయే టార్గెట్. అందరూ ఎంజాయ్ చేయండి, ఆనందించండి. ఈసారి దసరాకి మీ అందరు చుట్టాలు వచ్చేస్తారు మీ ఇళ్ళకి, మేము విజయవాడకు వస్తాం దసరా వచ్చేస్తే అని. సో ఇలాంటి ఆనందాన్ని ఆస్వాదించి మీరందరూ కూడా 10 మందికి తెలియజేయండి మన విజయవాడలో ఇంత అద్భుతమైన వేదిక ఉందని చెప్పేసి. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలతో ధన్యవాదాలు.